ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
పల్లాంపేటలో వెలిసి ఉన్న అవధూత నవకోటి నారాయణ స్వామి పల్లామస్వామి మహాసమాధి వద్ద అర్చకులు పూజలను నిర్వహించారు. పూజా కార్యక్రమంలో వెంకటగిరి వాసి assistant public prosecutor K G Prakruthi Kumar పాల్గొని మొక్కులను తీర్చుకున్నారు. పల్లాంస్వామి ఆలయం వద్ద assistant public prosecutor K G Prakruthi Kumar అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారి నైవేద్యంను స్వీకరించారు. పల్లాంస్వామి కృప ప్రజలందరిపై ఉండాలని మనసారా కోరుకుంటున్నానని ఏపీపీ ప్రకృతి కుమార్ అన్నారు. ఈ కార్యక్రమంలో స్వామి వివేకానంద యువ సైన్యం సభ్యులు చిన్నపతేరి గోపీనాథ్, రాజా, రాంప్రసాద్, కమల్నాథ్ భక్తులు ఉన్నారు.
ఈరోజు వ్యాస గురు పౌర్ణమి శుభ పర్వదినాన మన వెంకటగిరికి అతి సమీపాన ఉన్న పల్లాంపేట నందు మహాసమాధి అయినటువంటి సాక్షాత్తు సాక్షాత్తు లక్ష్మీనారాయణ మహేశ్వర శక్తి అంశీభూతమైనటువంటి శ్రీ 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 నవకోటి నారాయణ స్వామి అవధూత గారి యొక్క మహాసమాధి ప్రాంగణం నందు ఇటువంటి మహిమాన్విత శక్తి ప్రాంతమునందు ఈ యొక్క గ్రామానికి సంబంధించి మరియు చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించిన వ్యక్తులందరూ మరియు వెంకటగిరి నుంచి మహిళా స్త్రీ శక్తి స్వరూపాలు మరియు గొప్ప ఆలోచన సరళి ఆధ్యాత్మిక భావాలు ఉన్నటువంటి మహోన్నత వ్యక్తులు, అతి ముఖ్యంగా ఈ యొక్క పల్లాము, పల్లాంపేట మరియు చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు మరియు గ్రామాలు మరియు ఎండ్రపల్లి ఇంకా చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా శక్తుల వలె మమేకమయ్యి ఈ యొక్క పల్లాం స్వామి, ఆయన్నే నవకోటి నారాయణ స్వామి అని భక్తులందరూ కూడా చాలా త్రికరణ శుద్ధిగా, అంతఃకరణ శుద్ధిగా, భగవత్తార్పిత పూరితమైనటువంటి భక్తితో ఆ యొక్క అవధూత పల్లాం స్వామి వారిని నవకోటి నారాయణ స్వామి అని కూడా పిలుస్తూ ఉంటారు. అతి ముఖ్యంగా ఈ యొక్క మహాసమాధి ప్రాంతమునందు ఉన్నటువంటి విశిష్టత, ప్రాముఖ్యత, ప్రత్యేకత అందరూ కూడా తెలుసుకోవలసిన తరుణం ఆసన్నమైంది. ఈ యొక్క మహాసమాధి పుణ్య ప్రాంతం నందు ఎవరైతే ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా కోరికలు కోరుకుంటారో వారి యొక్క కోరికలు ఖచ్చితంగా కూడా నెరవేరుతాయి. కాకపోతే ఆ కోరికలో ధర్మం ఉండాలి, ఆ కోరికలో న్యాయం ఉండాలి, ఆ కోరికలో నిస్వార్థత ఉండాలి, ఆ కోరికలో
శంకరన్నారా రా, చాయిగా రా రా. వాళ్ళే కదా పోయి.
వ్యాకులతతో కూడుకున్నటువంటి వైరాగ్యం ఉండాలి.
నువ్వేం దొంగ మాదిరిగా పోతాడు. నిలబడి టీవీ కంట నిలబడి, టీవీ కంట నిలబడి,
ఇవన్నీ ఉన్నప్పుడే ఆ కోరిక సిద్ధిస్తుంది. ఆ కోరిక ద్వారా, ఆ కోరిక నెరవేరటం ద్వారా మనం అందరిలో కూడా భగవత్తార్పిత పూరితమైనటువంటి భక్తి మనలో ఉద్భవిస్తుంది అనే దానికి కూడా ఎన్నో నిదర్శనాలు వీరి ద్వారా నేను తెలుసుకోవడం జరిగింది.
టీవీ కంట నిలబడి, ఎంత బాధ నిలబడి.
కాబట్టి మనమందరం కూడా ఈ యొక్క మహిమాన్వితమైనటువంటి నవకోటి నారాయణ స్వామి వారి యొక్క మహాసమాధి ప్రాంతాన్ని మనము మన కుటుంబ సభ్యులతో మనమందరూ కూడా దర్శించుకోవాలని ఆశిస్తున్నాము. ఈ రోజు వ్యాస గురు పౌర్ణమి శుభ సందర్భంగా ఈ యొక్క ప్రాంతం నందు మొట్టమొదటగా స్వామివారికి ఉదయం నుంచి దీపారాధన, అర్చన మరియు భజనలు, పూజలు మరియు ఆధ్యాత్మిక సత్సంగాలు, భక్తి గీతాలు, భక్తి పాటలు కూడా అందరూ కూడా ఇక్కడ మమేకమై అందరూ కుటుంబ సభ్యుల వలె అందరూ ఇక్కడ ఏకమయ్యి స్వామివారికి పూజలు నిర్వహించి తదనంతరము కూడా వచ్చిన భక్తులందరికీ కూడా అన్న ప్రసాదాన్ని పంపిణీ చేయటం. ఈ యొక్క పంపిణీ చేయటంలో అంటే అన్న ప్రసాదాన్ని, అన్నదానాన్ని నిర్వహించటంలో వీరందరూ కూడా మహామూల మంత్రాన్ని జపించటం అనేది, అంటే ఓం హ్రీం శ్రీం శ్రీం భగవతే నారాయణి మహేశ్వరి అన్నపూర్ణే స్వాహ అనే యొక్క మూల మంత్రాన్ని జపిస్తూ ఆ యొక్క అన్న ధనాన్ని, అన్న ప్రసాదాన్ని భక్తులకు పంపిణీ చేయటం అనేది నిజంగా ఈ యొక్క మహిమాన్విత ప్రాంతంలోనే మనము చూడగలుగుతున్నాము. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి వీళ్ళందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మనమందరం కూడా భవిష్యత్తులో ఈ యొక్క మహిమాన్వితమైనటువంటి స్వామివారి యొక్క మహాసమాధి ప్రాంతాన్ని మనమందరం కూడా మన శాయశక్తిలో కూడా మనం వస్తువులు మనమందరం కూడా మనము సామాజిక మరియు నైతిక బాధ్యత వహించాలని, ఈ యొక్క మహాసమాధి యొక్క అభివృద్ధికి కూడా మనమందరం కూడా సహకరించాలని నేను మనసా వాచా కర్మన కోరుకుంటున్నాను. Thank you very much.